చదువు అంటే మీరు ఏమనుకున్నారు? కేవలం క్లాస్ రూమ్లు, పుస్తకాలు, హోంవర్క్ అంతేనా? నేను మొదట్లో అలానే అనుకున్నాను. కానీ ఈ స్కూల్లో అడుగుపెట్టిన తర్వాత ఆలోచన పూర్తిగా మారిపోయింది. మెరిడియన్ కేవలం స్కూల్ కాదు, మన శక్తిని గుర్తు చేసే ఒక గొప్ప లైఫ్ ల్యాబ్. చదువు అంటే కేవలం సమాచారాన్ని సేకరించడం కాదు, జీవితానికి అవసరమైన ట్రాన్స్ఫర్మేషన్. ప్రపంచంలో గొప్ప ఆలోచనల కొరత లేదు, కానీ వాటిని నిజం చేయడానికి ధైర్యం ఉన్న వ్యక్తుల కొరతే ఉంది. ఆ ధైర్యం ఎక్కడ మొదలవుతుంది? ఇక్కడ. ప్రశ్నించడం అనేది కల్చర్. మెరిడియన్లో చేరక ముందు నేను ఎప్పుడు text books, questions, answers, homeworks, exams అనేది ఎడ్యుకేషన్ అనుకున్నాను. కానీ ఇక్కడ టీచర్స్ మమ్మల్ని నేరుగా ప్రశ్నిస్తారు. మీ భవిష్యత్తు ఏంటి? ఏం చేద్దాం అనుకుంటున్నారు? దేన్ని మార్చాలనుకుంటున్నారు? దానికి మీ ఆలోచన ఏంటి? ఇలా ప్రతి విషయంలో డీప్గా చర్చిస్తారు. కేవలం టీచర్స్ కాదు, మంచి చెడు ప్రతి విషయం చెప్తూ ప్రతి నిమిషం తోడుగా ఉండే మెంటర్స్. మేము చదివే సైన్స్ ల్యాబ్లు కేవలం అకాడమిక్ ప్రాజెక్ట్స్లకి మాత్రమే పరిమితం కావు. రోబోటిక్స్ క్లబ్లో నా ప్రాజెక్ట్ మొదలుపెట్టినప్పుడు టీచర్స్ నన్ను కేవలం ఐడియాలజీ కాకుండా దాన్ని జీవితంలో ఎలా ఉపయోగించగలమో అని ఆలోచించేలా చేశారు. కేవలం ఇంటెలిజెంట్ స్టూడెంట్స్గా కాకుండా ఇన్నోవేటర్స్గా మార్చడమే మెరిడియన్ లక్ష్యం. మా టీచర్స్ కేవలం పాఠాలు మాత్రమే చెప్పరు, సరైన సమయంలో సరైన సలహా ఇవ్వడంతో మనలోని గొప్ప లక్షణాలు మనకే పరిచయం చేస్తారు. ఈ పర్సనలైజ్డ్ మెంటర్షిప్ వల్ల మేము భవిష్యత్తు ఏంటి, గోల్స్ ఎలా ఉండాలి, చదువుతో పాటు ఇంకా ఏం నేర్చుకోవాలి, కేవలం స్టూడెంట్స్గా కాకుండా లీడర్స్గా ఎలా ఎదగాలి అన్న స్పష్టమైన క్లారిటీతో ఉన్నాం. విజయం సాధించాలంటే కేవలం మంచి మార్క్స్ చాలవు. Self confidence, leadership, time management ఇవన్నీ చాలా ముఖ్యం. అందుకే మెరిడియన్ మాకు బ్యాలెన్స్ అంటే ఏంటి అని నేర్పిస్తుంది. అకాడమిక్స్లో ఎంత పట్టుదలగా ఉంటామో చర్చలో కూడా అంతే ఉత్సాహంగా పాల్గొంటాం. సమస్యలపైన చర్చించడం ద్వారా కేవలం నాయకత్వ లక్షణాలు కాక ఇతరుల భావోద్వేగాన్ని అర్థం చేసుకోవడం కూడా నేర్చుకుంటాం. Cultural club, leadership club, sports club, innovation club వంటి కార్యక్రమాలు మా సొంత ఆలోచనలు ప్రపంచంకి చెప్పే ధైర్యం ఇచ్చాయి. మెరిడియన్ ప్రధాన ఆలోచన విలువలతో కూడిన భవిష్యత్తు. అందుకే మోడర్న్ టెక్నాలజీ ఎంత నేర్చుకున్నా సంస్కృతి, నైతిక విలువలను గౌరవించడం మర్చిపోలేదు. ఇక్కడి కమ్యూనిటీ సర్వీస్ కార్యక్రమాలు చుట్టూ ఉన్న సమాజం పట్ల బాధ్యతను ప్రతి నిమిషం పెంచుతూనే ఉంటాయి. కేవలం స్టూడెంట్గా కాకుండా ఒక లీడర్గా మారాలనుకుంటే, మీ సొంత వ్యక్తిత్వాన్ని పెంచుకోవాలనుకుంటే ఇక్కడ స్థానం ఉంటుంది. ఇక్కడ ఇన్స్పైరింగ్ కల్చర్ ప్రతి విద్యార్థిని భయం నుండి కాన్ఫిడెన్స్ వైపు నడిపిస్తుంది. మెరిడియన్ కేవలం స్కూల్ కాదు, గొప్ప అవకాశం. ఇక్కడ కేవలం ఎగ్జామ్స్కు మాత్రమే కాదు, జీవితంలో ఎదురయ్యే ఛాలెంజెస్ని ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధమవుతారు. మా టీచర్స్, ప్రిన్సిపల్, చైర్మన్ తమ అపార జ్ఞానం, అనుభవంతో ఆచార్య అనే పదానికి సరైన అర్థం ఇస్తూ ప్రతి నిమిషం మమ్మల్ని సక్సెస్ఫుల్ లీడర్షిప్ వైపు నడిపించే మెంటర్స్. మెరిడియన్ ప్రయాణం మిమ్మల్ని స్టూడెంట్ నుండి లీడర్ వరకు మార్చేస్తుంది.
Leadership, entrepreneurship, academics, dynamics అన్నిట్లో బ్యాలెన్స్ అచీవర్గా ఎదగాలనుకుంటున్నారా? Welcome to Meridian. Meridian అందించే ప్రత్యేక కార్యక్రమాల గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నారా? Visit our campus. I'm a Meridian. మరి మీరు?